Welcome to NSR news. Shankarpally మండలం మహారాజపేట్, ఇరుకుంట తండా, అంతప్ప గూడెం గ్రామాలలో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఇందిరమ్మ ఇండ్లు పథకాన్ని లబ్ధిదారులకు చేవె నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీ పామేన భీమ్ భరత్ ప్రారంభించారు.
ఎంతమంది ఉన్నారు లేనోళ్ళు?
లేనోళ్ళు మస్తు ఉన్నారు.
సరే సరే, ఎంక్వైరీ చేసి ఒక్కొక్కరికి ఇల్లు లేని వాళ్ళకు తర్వాత తర్వాత అందరికి వస్తాయి, అందరికి వస్తాయి.
రాజ్యం ఇందిరమ్మ రాజ్యం తీసుకొచ్చినాం. అదే ఇందిరమ్మ రాజ్యం అంతకుముందు ఉన్నప్పుడు మా పాతలకు మా తాతల వాళ్ళకు వచ్చినాయి. ఆ తర్వాత ఇంకో 10-15 ఏళ్ళ తర్వాత కష్టపడి తీసుకొచ్చిన ఇందిరా రాజ్యంలో మాకు ఇండ్లు వచ్చినాయి. మేము దాదాపు 52 మందికి వస్తే 9 మందికి మొన్న శాంక్షన్ చేసిరు. గవర్నమెంట్ రేవంత్ అన్న సర్కార్కి చాలా చాలా ధన్యవాదాలు.
జై కాంగ్రెస్! రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం.
ఊరి పేరు చెప్పండి.
ఎట్లా ఏమనిపిస్తుంది నీకు? సంతోషం?
నాకు సంతోషం అవుతున్నది.
ముందు ఇచ్చిండ్రా?
ముందు నాకు వచ్చింది, నేను
ఎప్పుడు ఇందిరమ్మ ఉన్నప్పుడు వచ్చింది. ఈ 15 టీఆర్ఎస్ ఉన్నప్పుడు వచ్చిందా? 15
ఎన్ని సంవత్సరాలు ఇల్లు రాక?
5, 10 అయింది.
10 సంవత్సరాలు అయింది.
2006లో వచ్చినాయి. 2006-7 అప్పుడు ఇందిరమ్మ వచ్చినాయి.
వచ్చినాయి.
మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం వచ్చింది కాబట్టి ఇప్పుడు వచ్చింది.
ఇప్పుడు వచ్చింది.
అది
నీకేమనిపిస్తుంది అమ్మ? మళ్ళీ 10 ఏళ్ళ తర్వాత వచ్చింది కదా, ఇల్లు వచ్చింది కదా మీ బిడ్డకు, నీకేమనిపిస్తున్నది?
నాకేమనిపిస్తలేదు,
సంతోషం అనిపిస్తుంది.
సంతోషం ఉంది.
సరే సరే,
ఇల్లు వచ్చినందుకు సంతోషంగా ఉన్నది.
అంతే, అందరికీ రావాలి, మంచిగా ఉండాలి.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఇప్పుడు వీడియో చేయండి. అంతకుముందు
బాలమ, ఏం బాలమని?
పెద్దిరి బాలమని.
పెద్దిరి బాలమని. చెప్పు, నీకు ఇల్లు లేదా ఊర్రా?
లేదు.
ఇప్పుడు ఇల్లు ఎవరిచ్చారు నీకు?
ఫోటో తీసుకో, బయట నిలబడి తీసుకో.
ఇందిరమ్మ. సరే, నీకేమనిపిస్తుంది అమ్మా ఇల్లు వచ్చింది కదా?
మా ఇల్లు నా పేరు చెప్పు, రాజేంద్ర రెడ్డి అని.
మంచిగా అందరు వరదిల్లాలి.
ఎవరు ఓడిదిల్లాలే?
ఇందిరమ్మనా ముఖ్యమంత్రి
రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి.
హ్యాపీ, సంతోషం కదా?
సంతోషం.
సరే అమ్మా, సరే, ఇల్లు కట్టు. రైట్.
ఇక్కడ చూడమ్మా.
జై కాంగ్రెస్! రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, భీమరత్న నాయకత్వం. జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్! అమ్మా చరిష్కల,
వీడియో తీయండి ఇప్పుడు.
మీ ఊళ్ళో ఎన్ని వచ్చినాయమ్మా ఇండ్లు? నీకు ఎట్లుంది మరి ఇల్లు వచ్చింది కదమ్మా?
సంతోషం.
ప్రభుత్వానికి చెప్పు, కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదములు.
ధన్యవాదాలు.
సీఎం రేవంత్ అన్నకు మరియు భీమ్ భరత్ అన్నకు ధన్యవాదములు.
ధన్యవాదాలు.
ఇప్పుడు నీ సంతోషం ఉందా? ఎట్లుందమ్మా? ఇంట్లో మీ ఊరికి రాక ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఇప్పుడు మీ ఊరికి వచ్చినాయి కదా, ఎన్ని ఇండ్లు వచ్చినాయమ్మా? 14 ఇండ్లు వచ్చినాయి. ఇంకెంతమంది ఉన్నారు రానోళ్ళు? నీకైతే హ్యాపీగా ఉంది కదా, ఇండ్లు కట్టుకుంటావు కదా. ఇందిరమ్మని ఎప్పుడు మరవద్దు, కాంగ్రెస్ పార్టీని మరవద్దు, సరేనా అమ్మా? రేవంత్ అన్నను మరవద్దు, ఇండ్లు వచ్చినాయి కదా, సరేనా? జై కాంగ్రెస్, రేవంత్ అన్న నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, జై కాంగ్రెస్.
భీమ్ భరతన్న నాయకత్వం, భీమ్ భరతన్న నాయకత్వం.
ఉన్నాయి.